There is one person I really really want thank is our Kuberaa Sekhar Kammula గారు. నేను ఇంతకుముందు అన్నాను, నిన్న ప్రెస్ మీట్లోనూ అన్నాను, ఇవాళ అంటున్నాను, this is Sekhar Kammula's film and nobody's film. And Sekhar Kammula గారు థ్రిల్లర్ తీసి, thriller with humanitarian touch and social message ఎలా కుదిరిందండి ఇది? ఆ రెండు వర్కౌట్ అవ్వవు, మీకే కుదిరింది అది. And you are the only person who can do that. And ఈ సినిమాలో అందరూ పాత్రలు, nobody is name or anything. Shyamala అంటున్నట్టు, సారీ, దీపక్, దేవా, సమీరా, ఆల్ ఆల్ క్యారెక్టర్స్. నాకు నిన్న ప్రెస్ మీట్లో ఎవరో ఎందుకు ఆ జర్నలిస్ట్ నాగేంద్ర అనుకుంటా, he asked me, "Why did you do this character? ఎందుకు ఈ క్యారెక్టర్ చేశారు చేశావు?" అని అడిగారు. నాకు శేఖర్ కమ్ముల గారు ఈ సినిమా చెప్పడానికి వచ్చినప్పుడు మ్, మ్, దీపక్ క్యారెక్టర్ చెప్పారు, అఫ్ కోర్స్ హోల్ ఫిలిం చెప్పారు. దీపక్ క్యారెక్టర్ చుట్టూ అన్ని క్యారెక్టర్స్ తిరుగుతున్నాయి. That seems to be the అది ఒక pivot pivotal point. I mean, it's central point. ఈ సినిమా నా సినిమా కదా అనుకుని చేశాను అని చెప్పాను. దాన్ని తీసుకెళ్ళి మన వెబ్సైట్స్ వాళ్ళు, సోషల్ మీడియా వాళ్ళు, సినిమాకు ముందు శేఖర్ కమ్ముల సినిమా అంటున్నాడు, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది నా సినిమా అంటున్నాడు అని దీని మీద మీమ్స్ చేసి అది చేసి పంపారు. మళ్ళీ చెప్తున్నాను, ఈ సినిమా దేవా సినిమా, దేవా దేవా సినిమా, not Dhanush cinema, Deva's film. This film is Deepak's film. ఈ సినిమా సమీరా సినిమా, ఈ సినిమా ఖుష్బు సినిమా, ఈ సినిమా ఖేలు cinema. Everybody, everybody, it's everybody's film, but most of all it belongs to Sekhar Kammula. Thank you, thank you, Sekhar Kammula, for giving me this opportunity.